శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Aadhan Adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, వ్యతిరేకించే గ్రహాల వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు ఏంటో, అనుకూలించే గ్రహాల వల్ల వచ్చే అనుకూల ఫలితాలు ఏంటో, గ్రహాల వ్యతిరేకత పోవటానికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే, ఏ దేవీ దేవతలను దర్శనం చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందో, ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన రాశి కర్కాటక రాశి. దానికి కారణం ఏంటంటే గ్రహాల బలం చాలా తక్కువగా ఉంది. సంవత్సర ఫలితాలు చూసే గ్రహాలు రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగు గ్రహాలలో ఒక్క గురుగ్రహం మాత్రమే యోగిస్తుంది. అది కూడా సంవత్సరం చివరిలో నవంబరు, డిసెంబర్ నెలల్లో యోగిస్తుంది. అక్టోబర్ వరకు గురుబలం లేదు. కాబట్టి కర్కాటక రాశి విద్యార్థులు బాగా హార్డ్ వర్క్ చేయాలి. అప్పుడే మీకు కావాల్సిన ర్యాంకులు వస్తాయి. విద్యారంగంలో టాప్ పొజిషన్లో ఉండాలంటే విపరీతంగా హార్డ్ వర్క్ చేయాలి. అలాగే ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు జాబ్లో ప్రమోషన్లు రావాలన్నా, లేదా కొత్త జాబ్లో మంచి ప్యాకేజ్తో ఇంక్రిమెంట్లు లాంటివి రావాలన్నా ఈ సంవత్సరం కొంచెం కష్టంగానే ఉంది. బాగా హార్డ్ వర్క్ చేస్తేనే, ఇంటర్వ్యూ బాగా చేస్తేనే కొత్త జాబులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార పరంగా కూడా కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఎందుకంటే అక్టోబర్ వరకు గురుబలం లేదు కాబట్టి ఫైనాన్షియల్గా కానీ కెరీర్ పరంగా కానీ కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అవన్నీ పోవాలంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరులో గురువారం పూట ఖచ్చితంగా ఈశాన్య దీపం వెలిగించుకోండి. ఇది చాలా శక్తివంతమైన దీపం. ఈ ఒక్క దీపం పెడితే ఫైనాన్షియల్ గ్రోత్కి కర్కాటక రాశి వాళ్ళకి తిరుగుండదు. కెరీర్ పరంగా చాలా అద్భుతమైనటువంటి సక్సెస్ సాధించగలుగుతారు. ఈ ఈశాన్య దీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ గృహంలో స్నానం చేశాక గురువారం పూట హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఉంచి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. హాల్లో ఈశాన్యంలో మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే దీన్ని ఈశాన్య దీపం అంటారు. ఇది అక్టోబర్ వరకు కూడా కర్కాటక రాశి వాళ్ళకి మంచి గురుబలాన్ని కలిగింపజేసే దీపము. ఈ దీపం వల్ల ఫైనాన్షియల్ గ్రోత్ అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా డెవలప్మెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా శని యోగించటం లేదు. శని తొమ్మిదవ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో శని ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అదృష్టాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆఖరి క్షణంలో అదృష్టం జారిపోతూ ఉంటుంది.
మీ శ్రమకు తగిన ఫలితం రాకుండా ఆలస్యమవుతూ ఉంటుంది. ఎక్కువ కష్టపడాల్సినటువంటి పరిస్థితి శనైశ్వరుడు కలిగింపజేస్తాడు. కాబట్టి శనిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరులో నెలకొకసారి శనివారం రోజు కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వండి. ఇలా కనీసం ఎనిమిది శనివారాలు చేయండి. అప్పుడు శనిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా కర్కాటక రాశి వాళ్ళకి రాహుకేతువుల బలం కూడా ఈ సంవత్సరం లేదు. ఎందుకంటే రాహు ఎనిమిదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు, కేతువు రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ సంచారాల వల్ల ఈ సంవత్సరం డిసెంబర్ ఐదు వరకు, అంటే ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు కూడా రాహుకేతువుల బలం కర్కాటక రాశి వాళ్ళకు లేదు. రాహుకేతువుల బలం పెరగాలంటే తప్పకుండా కనీసం నాలుగు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. రాహు సర్పంతల, కేతువు సర్పంతోక, సుబ్రహ్మణ్య స్వామి రూపం సర్పం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి నాలుగు మంగళవారాలు అభిషేకం చేయించుకుంటే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు స్నానం చేశాక ఓం సాం శరవణ భవ ఈ మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు చదవాలి. అలా చదివితే కూడా రాహుకేతు దోషాల నుంచి బయటపడచ్చు. అలాగే జంటనాగుల విగ్రహాలకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం కర్కాటక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో చేసుకుంటే ఖచ్చితంగా పళ్ళెంలో ఉన్న అదృష్టం నోటికొస్తుంది. అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు వస్తాయి. మంగళవారం పూట రాహుకేతువుల బలం పెరగటానికి కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న దేవాలయంలో జంటనాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళాలి. ఆ జంటనాగుల విగ్రహాలకు పాలు పోసి తర్వాత నీళ్లతో కడిగి కొద్దిగా పసుపు కుంకుమ వేసి విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకులో బెల్లం ముక్క ఉంచాలి. ఒకవేళ జిల్లేడాకు మీకు అందుబాటులో లేకపోతే తమలపాకులో బెల్లం ముక్క అయినా ఉంచవచ్చు. ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి ఈ రాహుకేతువులు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా దర్శించవలసినటువంటి దేవాలయాల విషయానికి వస్తే కర్కాటక రాశి వాళ్ళు రాహుకేతువుల బలం పెరగటానికి ఈ రెండు వేల ఇరవై ఆరులో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం మంగళవారం చేసుకోండి. అలాగే శనైశ్వరుడి బలం అనేది అసలు లేదు కాబట్టి ఈ సంవత్సరం వీలైనప్పుడల్లా శనివారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఇలా ఆంజనేయ స్వామిని పూజించిన, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసిన, సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసిన రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా కర్కాటక రాశి వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా కర్కాటక రాశికి రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల సంచారం అనేది కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. రాహుకేతువుల బలం లేదు, శనైశ్వరుడి బలం లేదు.
గురువు బలమేమో కేవలం ఈ రెండు వేల ఇరవై ఆరులో చివరి రెండు నెలల్లో నవంబరు డిసెంబర్ నెలల్లో మాత్రమే ఉంది. కాబట్టి ఈ పరిహారాలు చేసుకోవటం ద్వారా అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి కూడా కర్కాటక రాశి వాళ్ళు చాలా సులభంగా బయటపడవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.